ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమిట్ ఏర్పాట్లపై పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. సిఎస్ రామకృష్ణారావు ఉన్నతాధికారులతో రెండు రోజుల సదస్సు ఏర్పాట్లు, చేపట్టాల్సిన కార్యక్రమాలపై సమాలోచనలు జరిపారు. సదస్సుకు సంబంధించి చేస్తున్న ఏర్పాట్లపై అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. రెండు రోజుల సదస్సుకు సంబంధించి పూర్తిగా పని విభజన చేసుకుని ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు తెలిపారు. పారిశ్రామిక పాలసీతో పాటు పర్యాటకం వంటి గ్రోత్ ఇంజన్లను కూడా ఆర్థిక వ్యవస్థకు జోడించనున్నామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా తెలంగాణ అభివృద్ధి ప్రణాళికలను ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
ఏదైతే విజన్ డాక్యుమెంట్ని మరి ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయబోతా ఉన్న తరుణంలో మరి ఫ్యూచర్ సిటీ, భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించే ఈ కార్యక్రమం ఎక్కడ కూడా ఎవరికి కూడా మరి ఇబ్బంది రాకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా విజన్ అంతా కూడా two thousand forty seven three trillion economy చేయాలని. అంటే తెలంగాణ రైజింగ్ అంటే ఒక వాణిజ్యం వ్యాపారం చేయడానికి కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు సరిసమానంగా ముందుకు తీసుకెళ్లి one trillion three trillion dollar economy చేయాలని మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆలోచన.
ఈ గ్లోబల్ సమ్మిట్ మొట్టమొదటి రోజున ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం గత రెండు సంవత్సరాలు సాధించిన ప్రగతి ఏముంది, కార్యక్రమాలు ఏముందని చెప్పి వీటి మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి తెలియజేయడం జరుగుతుంది. రెండో రోజున ముఖ్యంగా రెండు వేల ముప్పై నాలుగు మనం ఏమి టార్గెట్స్ పెట్టుకున్నాం, రెండు వేల నలభై ఏడుకి ఏం టార్గెట్స్ పెట్టుకున్నాం అనేటువంటిది వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి రెండు రోజుల కార్యక్రమాన్ని స్పష్టంగా విభజించుకుని పథకాలు ఎలా ఉండబోతున్నాయి, పాలసీలు ఎలా ఉండబోతున్నాయి, ఏ రకమైనటువంటి స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉండబోతుంది స్పష్టంగా తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.